నమస్కారం, Siti News కి స్వాగతం.
ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి తెలంగాణ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు దళితరత్న కామ సంజీవరావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ ప్రజాప్రతినిధులు, సామాజిక ప్రజా విద్యార్థి సంఘాల బాధ్యులు స్థానిక కోర్టు ముందున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు Bhukya Murali Naik, municipality chairman Palvai Rammohan Reddy, Congress party M P అభ్యర్థి పోరికం బలరాం నాయక్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జిన్నారెడ్డి భరత్ చందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు Ganaparapu Anjaiah, vice chairman Maneni Venkanna, Ambedkar student federation రాష్ట్ర అధ్యక్షులు ఉనిగుర్తి సుధాకర్, అంబేద్కర్ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి తప్పెట్ల వీరన్న, జిల్లా కార్యదర్శి నీరుడు సామేల్, ఈ అసోసియేషన్ కార్యదర్శి మందుల రఘు, విద్యార్థి సంఘ నాయకులు మంద శశి, వార్డ్ వార్డు కౌన్సిలర్లు పోతురాజు, కాంగ్రెస్ నాయకులు ఎడ్ల రమేష్, అంబేద్కర్ సంఘం నాయకులు గంగన్న, వివిధ రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, మరి యావత్ భారతదేశమే గర్వించదగ్గ మహనీయుడు. ఈరోజు మనందరం కూడా సుఖశాంతులతోటి మరి అన్ని విధాల్లో ఉన్నామంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన మరి రిజర్వేషన్లు కావచ్చు, మరి అదేవిధంగా రాజ్యాంగం కావచ్చు, కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా మరి ముందుకు తీసుకుపోయే విధంగా మరి ఒక మంచి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి ఈరోజు మరి భారతదేశంలో ఆ రాజ్యాంగాన్నే మరి కొనసాగడం జరుగుతుంది. మరి ఈ మధ్య కాలంలో కొంతమంది మరి రాజ్యాంగాన్ని తీసేయాలని, మళ్ళీ మరి అదే విధంగా కులాలను ప్రేరేపించాలని కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు మరి వేరే విధంగా చూస్తుంది. ఇప్పటికైనా అన్ని కులాలకు మతాలకు సంబంధించిన అందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఇంత మంచి రాజ్యాంగాన్ని మళ్ళీ తయారు చేయాలంటే కూడా మరి ఎవరి నుంచి కాదు. కాబట్టి మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మరి చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ మాన్య వెంకన్న గారికి, మరి కౌన్సిలర్ తమ్ముడు రఘు గారికి, కిరణ్ గారికి, మా జిల్లా రాష్ట్ర కార్యదర్శి వీరన్న గారికి, మరి అదేవిధంగా దళిత నాయకుడు మల్లయ్య గారికి మల్లయ్య గారికి, శరత్ గారికి, రఘు గారికి, వెంకన్న గారికి అందరూ కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తూ మీ అందరూ కూడా నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపినందుకు మరొక్కసారి జైభీములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వైస్ చైర్మన్ వెంకన్న
ఈరోజు అంబేద్కర్ గారు, పూలే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులు. దానికి యువత ఈరోజు మనం మనకేమిచ్చింది కాదు, యువత అనేది వాళ్ళ నుంచి ఆదర్శంగా తీసుకొని రేపు భారత రాజ్యాంగ చట్టాన్ని కాపాడవలసిన బాధ్యత యువత మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా వారికి స్ఫూర్తిదాయకంగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
వెంకన్న అదేవిధంగా.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ యొక్క ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన యొక్క అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మిత్రులు రామ సంజీవ్ గారికి, పెద్దలు వైస్ చైర్మన్ ఈ యొక్క మానేని వెంకన్న గారికి, కౌన్సిలర్స్ మానేని రఘు గారికి, శంకర్ శంకర్ దౌలా గారు శంకర్ గారికి, అదేవిధంగా పెద్దలు జరిపోతుల వెంకన్న గారికి, శామ్యుల్ గారికి, వంతుల రఘు గారికి, మరియు ఇప్పుడు మిగతా మల్లయ్య గారికి, వీరన్న గారికి, ఇంకా పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం నూట నలభై కోట్లతోని ఈరోజు ప్రజలంతా సుఖశాంతులతోని ఏ విధమైన అరాచకాలు కానివ్వండి, ఏ విధమైన ఆర్థిక పరమైన కానివ్వండి, సామాజిక పరంగా అయినా డిస్టర్బెన్స్ లేకుండా భారతదేశం సూపర్ పవర్గా ముందుకు పోతుందంటే దాని దార్శనికత మన యొక్క అంబేద్కర్ గారిదే. వారు రచించిన ఈ యొక్క రాజ్యాంగం ఈరోజు ఇప్పటి వరకు కూడా ఏ విధమైన ఒడిదొడుకులు లేకుండా, తొట్టుబాటు లేకుండా ముందుకు నడుస్తుందంటే వారి యొక్క ముందు చూపు ఆ విధంగానే ముందుకు పోయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు అంబేద్కర్ మన సంజయరావు గారు అన్నట్టుగా రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి ఉండదు. ఇదే రాజ్యాంగం ఇంకా వందేళ్ళైనా ఉండే విధంగా అంబేద్కర్ గారు రచించారు కాబట్టి దాన్ని అదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ వారి ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకురావాల్సిందిగా తెలియజేస్తాం. Thank you. జై భీమ్.
మానుకోట జిల్లా అని రెండు పేర్లు ఉన్నాయి. కాబట్టి మా యొక్క జిల్లాలో గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, జిల్లా ప్రెసిడెంట్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు, గౌరవనీయుల పెద్దలు మన భరత్చంద్రారెడ్డి గారికి, అలాగనే గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి డాక్టర్ మురళీ నాయక్ గారు ఎమ్మెల్యేగా, అలాగనే నేను కూడా బలరాం నాయక్, అలాగనే ఈ టౌన్ ప్రెసిడెంట్ అంజనా గారు, రాజు గారు, అందరికి కూడా, కౌన్సిలర్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ బాబా అంబేద్కర్ సాహెబ్ రాజ్యాంగానికి ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి. అలాగనే ఆ రోజుల్లో కూడా దాదాపుగా రిజర్వేషను బ్రిటిష్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా తీసుకున్నారు. ఆ రోజుల్లో గాంధీ అడిగారు, మీరు ఎందుకు మంత్రిగా తీసుకుంటున్నారు, ఇంకా ఆరు నెలలకు రిజర్వేషన్.
మన భారతరత్న బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన నాయకుడు బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వారి విగ్రహానికి ఈరోజు డిసిసి అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మన ఆరాధ్య దైవం మన జన్నారెడ్డి భరత్చంద్రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన ప్రియతమ నాయకులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు మన గణపురం అంజన్న గారు, పోతరాజు గారు, ముఖ్య వార్డు కౌన్సిల్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారు చేసినటువంటి కృషి ఎనలేనిది. ఎందుకంటే వారు చిన్నప్పటి నుంచి అనేక కష్టాలు పడి బడుగు బలహీన వర్గాలు పడుతున్నటువంటి కష్టాలను చూసి వారు చదివే ఏకైక లక్ష్యం అని చెప్పేసి చిన్నప్పటి నుంచే మైసూర్ రాజు గారు వారిని అక్కున చేర్చుకొని వారికి స్కాలర్షిప్ ఇచ్చి బ్రిటన్ పంపించి పై చదువులు చదువుకున్నటకు బ్యారిస్టర్ చదువును కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి మన దేశానికి రావడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశానికి రాజ్యాంగం రచించే గొప్ప నాయకుడు. ఎందుకంటే ఆయన అపర మేధావి కాబట్టి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు వారిని పిలిచి, అలాగే చాచా నెహ్రూ గారు వారిని పిలిచి మన డ్రాఫ్టింగ్ కమిటీ రాజ్యాంగ ముసాయిదాన్ని తయారు చేసే విధంగా వారికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఇచ్చి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచించడానికి పునాదులు వేసింది మన బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం చూస్తున్నాం, వారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇప్పుడున్నటువంటి బీ బీజేపీ ప్రభుత్వం అనేక ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నిర్వీర్యం చేసి మళ్ళీ జమీందారులు, పెత్తందారుల వారికి పట్టాలు కట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అందుకే చూస్తాను ఈసారి మనం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారిని అలాగే ఇక్కడ అలాగే అందరికీ ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా మన జిల్లా ముఖ్యాన మొత్తం మనం అందరం చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు మనం అందరం బిఆర్ అంబేద్కర్ని ఒక ఆదర్శంగా చూసుకొని మన పిల్లల్ని మనం వాళ్ళ భవిష్యత్తును తీర్చే విధంగా వాళ్ళకి తెలియజేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.